Hi, this is Priya. Welcome to S six six News. Komaram Bheem Asifabad జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ ఆదేశాల మేరకు పెంచికల్పేట్ మండలంలో నకిలీ పత్తి విత్తనాలు సరఫరా అవుతున్నాయన్న పక్కా సమాచారం మేరకు బుధవారం టాస్క్ ఫోర్స్ అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ సోదాలలో నాలుగు క్వింటాళ్ల ప్రభుత్వ నిషేధిత నకిలీ పత్తి విత్తనాలు పట్టుకోవడం జరిగింది. టాస్క్ ఫోర్స్ సిఐ రాణా ప్రతాప్ తెలిపిన వివరాల ప్రకారం పెంచికల్పేట్ మండల శివారులోని నకిలీ బీటీ పత్తి విత్తనాలు వివిధ జిల్లాల నుండి తెచ్చి సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నాయన్న నమ్మదగిన సమాచారం మేరకు పెంచికల్పేట్ శివారులోని బ్రిడ్జి వద్ద దాడులు చేసి రెండు వాహనాలలో నలుగురు వ్యక్తులు నకిలీ పత్తి విత్తనాలు తరలిస్తూ ఉండగా పట్టుకోవడం జరిగింది.
ఈరోజు తేదీ ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. గౌరవ జిల్లా ఎస్పీ శ్రీ శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ముందున్న సమాచారం ప్రకారం నకిలీ విత్తనాలు జిల్లాలో జిల్లాకి తీసుకొస్తుందని చెప్పి తెలియడంతో మా టాస్క్ ఫోర్స్ టీం ఆసిఫాబాద్ వాళ్ళతో కలిసి ఆ, దాడులు చేయడం జరిగింది. సో దాంట్లో కర్నూలు నుంచి తీసుకొస్తున్న రెండు వెహికల్స్ తీసుకొస్తున్నారు. ఒకటి ఎర్టిగా వెహికల్, ఒకటి బ్రీజా వెహికల్. సో దీంట్లో తీసుకొస్తున్న ఇరవై బ్యాగులను మేము స్వాధీనపరచుకోవడం జరిగింది. సో ప్రతి బ్యాగ్ కూడా ఇరవై కిలోలు ఉంది, ఇరవై కిలోలు ఉంది. టోటల్ నాలుగు క్వింటాల్స్ ఆ, నకిలీ పత్తి విత్తనాలు మనం స్వాధీనపరచుకోవడం జరిగింది. దీని విలువ సుమారుగా పన్నెండు లక్షల రూపాయల వరకు ఉంటుంది. సో దీని తర్వాత ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసి సో దీని ప్రకారం చేయడం జరుగుతుంది.